ఇలా నేను అంటున్నా, మసీదులను తవ్వాలనే ఒక కుట్ర ఎందుకు వస్తున్నది అని అంటే వాళ్ళకి ఇక అన్ని అస్త్రాలు ఒడిసిపోయినాయి. ఇంకే అస్త్రం కూడా మోడీకి నిలబడలేదు. ఈ ద్రవ్యోల్బణాన్ని నిర్వే నిలబెట్టలేదు, ఆగబెట్టలేదు. ఇటువైపు నిత్యావసర ధరల పెరుగుదలను ఆపలేదు. ఈ దేశ జీడిపి తగ్గుదలను ఆపలేదు. చివరికి ఈ దేశం యొక్క అస్తిత్వాన్ని పతనం వైపు తీసుకుపోతున్న మోడీ పాలన ఇలా బీజేపీని చివరంచున ఉంచినది. కాబట్టే దేశంలో ఉత్తరప్రదేశ్ లో ఆడుతున్న ఆటను ఈయన తీసుకొచ్చి ఇక్కడ ఆట ఆడాలని చూస్తున్న పరిస్థితి మేము చూస్తున్నాం. కాబట్టి మేము దీన్ని కాపాడుకుంటాం. డెఫినెట్ గా నేను అంటున్నా, ఈ దేశ సనాతన ధర్మంలో ఈరోజు బౌద్ధం కూడా ప్రధానంగా ఉన్నది. శైవం, బౌద్ధం పది అవతారాలుగా ఉన్నాయి. ఇది ఎవరు? ఒక ప్రజాస్వామిక హిందూవాదులు ఈరోజు శారదా పీఠంతోనో మహత్తరమైన పీఠాలతోని ప్రచారం చేస్తుంటే వీళ్ళు ముస్లింల వ్యతిరేక హిందుత్వాన్ని ఎక్కడ మీరు తెచ్చేది? పాగల్గా లెక్క. మొన్ననే మిస్టర్ ఆయన పేరు ఏం పేరు, ఆర్ఎస్ఎస్ చీఫ్ భగవత్ అన్నాడు కదా, ఈ దేశంలో నివసిస్తున్న వాళ్ళందరూ హిందువులే అని. మరి ఇప్పుడు ఎందుకు వస్తుంది మీకు మసీద్ మందిర్ పంచాయతీ అంటే? మీకు కేవలం మతాన్ని ఎన్నికలు రాజకీయాల కొరకు మాత్రం వాడుకునే ఒక కుట్ర చేస్తున్నారు. ప్రజలందరూ దీన్ని గమనించాలి. ఇలా హిందూ ముస్లిం బాయి బాయ్ అన్నాం, ఇలా హిందూ క్రిస్టియన్ బాయి బాయ్ అన్నాం, ఇలా హిందూ సిక్ జైన్ ఇసాయి మొత్తం ఈ దేశంలో ఉండే మతాలన్నీ భారతదేశంగా యునైట్ ఇండియాని మేము తయారు చేస్తే డివైడ్ ఇండియాగా వాళ్ళు తయారు చేస్తున్నారు. ఇది ఆర్యుల కల్చర్. ఆర్యులు ఇక్కడి వాళ్ళు కాదు. వలస వచ్చినోడు ఎప్పుడు కూడా ఊర్లో పంచాయతీ పెట్టాలని చూస్తాడు. ఇగో వాని వారసులే ఇలా బీజేపీ వాళ్ళు, వాళ్ళ వారసులే ఇలా ఈ దేశంలో ఉండే మతాల మధ్యలో చిచ్చు పెట్టాలనుకుంటోడు ఇలా ద్వేషిగా ఇలా ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఈ బీజేపీని కానీ, ఈ Bandi Sanjay కానీ, ఇంకొక ఆయన ఉంటాడు అరవింద్ కానీ, ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. రాజ్యాంగాన్ని మారుస్తాం, మేము మారుస్తాం అని అంటున్నాను. వెంట్రుక కూడా బీకలేదు మీరు. వెంట్రుక చెప్తున్నా, ఎవడైతే రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటున్నాడో ఈ దేశ ప్రజల యొక్క రక్తం చింది స్వేదం చింది తెచ్చుకున్న స్వాతంత్రంలో బడుదాయి. మీకు స్వాతంత్ర చరిత్ర తెలియదు కదా. నలభై ఏళ్ల క్రింద పుట్టినోడు మీకేం తెలుసు స్వాతంత్ర చరిత్ర? ఇన్ని కులాలను, ఇన్ని మతాలను, ఇన్ని ప్రాంతాలను ఐక్యంగా ఉంచే ఒక రాజ్యాంగాన్ని రాసింది కాంగ్రెస్ పార్టీ ఆ రోజు. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, నెహ్రూ గారు కానీ, గాంధీ గారు కానీ, ఆ రోజు కృష్ణన్ గారు కానీ చేసిన శ్రమను ఒకసారి భారత రాజ్యాంగ పాఠాలను చదవండి, తెలుస్తుంది. రాజ్యాంగం తెలియనోడు రాజ్యాంగాన్ని మారుస్తాను అంటాడు. ఇలా మతం అంటే తెలియనోడు తెలుసుకోండి, హిందూ మతం యొక్క ఔన్నత్యం ఏదో తెలుసుకోండి, ఇస్లాంలో ఉన్న ఔన్నత్యం తెలుసుకోండి. పంచాయతీల కోసం మతాలను వాడుకునే దరిద్రులారా మీరు చరిత్ర కాలక్రమంలో కలిసిపోతారు. ఎవడు కూడా చరిత్రలో నిలవలే.
ఇస్లాం ఏ రోజు హింసను కోరుకోలే, హైందవం ఏ రోజు హింసను కోరుకోలే. ఇప్పుడు తగుదనమ్మా అని చెప్పి శైవం మీద ఎక్కడ లేని ప్రేమతో వస్తున్నారు. ఇప్పుడు ఎందుకో వైష్ణవానికి శైవానికి పంచాయతీ పెట్టింది ఈ సనాతన ధర్మంలో ఉన్న ఆర్యుడు కాదా? ఎక్కడో విదేశాల్లో ఉండేవాడిని చరిత్రని ఇక్కడికి తీసుకొస్తే చరిత్ర లేకుండా చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఈ దేశంలో అన్ని మతాల కులాల కలయిక కాంగ్రెస్ పార్టీ కారణం. ఆ యొక్క గంగా జమున తెహజీబును కాపాడుకునే చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో డెఫినెట్ గా రేపు ఈ వర్గాల మధ్యన వైరం రాకుండా గౌరవ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, ఇటు భట్టి విక్రమార్క గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఒక మంచి సద్భావన లాంటి ఒక యాత్రను కూడా భవిష్యత్తులో చేస్తాం. డెఫినెట్ గా ఇది బీజేపీ చేస్తున్న ఒక రాజకీయ కుట్రగానే చూడాలని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.